Vasu's marriage bureau. అన్ని కులాల వారికి మీరు కోరుకున్న ప్రాంతంలో కోరుకున్న విధంగా పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. పెళ్లి సంబంధాలు కుదరనిచో మీ మనీ వాపస్ ఇవ్వబడును. మా address Vasu's marriage bureau, V R C centre, Danduvari వీధి, town hall opposite, Nellore, Andhra Pradesh. Cell number nine three nine two seven nine seven zero double eight, nine three nine eight three eight one seven six eight.
Andhra Pradesh రాష్ట్ర మరియు మన nellore జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్రాలోనే కాదు, దేశంలోనే జల్లెడ పడితే జల్లెడ పడితే టీ బంకుల దగ్గర క్రికెట్ బెట్టింగ్లో డైమండ్ డబ్బాలో జల్లెడ పడితే జూమ్ చేసి చూస్తే nellore లో ఉండే మన డిప్యూటీ మేయర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు అయ్యి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు. అదేంటంటే ఆయన పెద్ద ఫ్రాడు, బీసీలకి ఏం చేయలే, ఒక పెద్ద కుటుంబం విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సతీమణికి విమర్శించాడు, రెడ్లకి అగేనిస్టు, ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు, అతను సహాయం చేస్తే చేస్తున్నాడు. ఎవరు చూపించుకోవట్లేదబ్బా సహాయం చేసుకుంటే? మీరు సైకిళ్ళు పెట్టుకుంటే మీరు సహాయం చూపించుకోవట్లేదా? మీరు వికలాంగులకు ఇస్తే చూపించుకోవట్లేదా? కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి, మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఏ విధంగా ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని. అది నేనే నిదర్శనం. కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో నేను ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నా. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండారు, గుర్తు పెట్టుకోండి. అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు, నీలాగా ఇటువంటి నీచపు నాయకుడు కాదు అతను. ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను. అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు, అసలు నీకు రికగ్నైజింగే జగన్మోహన్ రెడ్డి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే. ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడాడనుకో ఖచ్చితంగా వన్ is to you మెజారిటీతో గెలుస్తాడు. That is Anil Kumar Yadav, Jaganmohan Reddy సైనికుడు, గుర్తు పెట్టుకో రూప్ కుమార్ యాదవ్. అదే కాకుండా నువ్వు ఒక డిప్యూటీ మేయర్గా ఉండి మాట్లాడుతా, ఆ డిప్యూటీ మేయర్ స్థాయి నీకు ఎవరు ఇచ్చారబ్బా?
నీకెవరు ఇచ్చారు? ఈరోజు బ్రాండెడ్ చెప్పులు వేసుకొని పోతా ఉన్నావు రూపన్న, బ్రాండెడ్ చొక్కలు వేసుకొని పోతున్నావు, బ్రాండెడ్ చీజ్ వస్తువులన్నీ వాడుతున్నావు. అది ఎవరు భిక్ష అబ్బా? విశ్వాసం, విశ్వాసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, విశ్వాసం నుంచి నువ్వు మాట్లాడుతున్నావు. విశ్వాసం అంటే ఏందో తెలుసా? ఎన్ని గొడవలు వచ్చినా కుటుంబం కోసం నిలబడాలి, అది విశ్వాసం అంటే, అది రక్తం అంటే. ఈరోజు నువ్వేం చేస్తున్నావు అన్నా? నీ ఇంటి రక్తంతోనే పోరాడుతున్నావు, ఎవరినో నమ్ముకొని. నువ్వే చెప్పావు డెబ్బై సంవత్సరాలు అయిపోయిందని, ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అడ్రస్ ఉండరు. నీకు ఎవరు గతి? Who is గతి ఫర్ you? ఎవరు చెప్పన్నా? ఇంత ఇంత నీచపు రాజకీయాలు చేయాలంటే మంచి పద్ధతి కాదు. ఇంకోటి, బీసీలకి ఇతను ఏం చేశాడు? అసలు అనిల్ కుమార్ జీరో చేశాడు. నువ్వు రోజు డ్రైవింగ్ చేసుకుని ఫ్లైఓవర్ ఎక్కుతావు కదా, ఫ్లైఓవర్ అది ఎవరు కట్టింది? నువ్వు మైపాడు గేటుకు పోతావు కదా, అది ఎవరు వేసింది? నువ్వు గాలి తగలాలి నాకు అని పెన్నా రివర్ మీద పోతావు కదా, అది ఎవరు చేసింది చెప్పు? ఏంది జీరో చేసింది? చేయాల్సిందన్నీ చేశాడు, కార్యకర్తలకి చేశాడు, నాయకులు అతన్ని నమ్ముకున్న అతన్ని చేశాడు, ప్రతి ఒక్కడికి చేశాడు. ఇంకెవరు చేయాలి? దానికన్నా ఎక్కువ నీకు చేశాడు. కానీ నువ్వు విశ్వాసఘాతకుడు కదా, కదన్నా? విశ్వాసఘాతకుడు. కార్పొరేటర్ గెలవాలంటే కూడా అప్పట్లో నీకు సాయం చేసింది ఎవరో. డిప్యూటీ మేయర్ అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేకపోతే కూడా ఈయన ఏడా జగన్ అన్నతో పోరాడి మరీ చేశాడు. ఇది ఒక మైనారిటీ నాయకుడికి మేయర్ జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాల తర్వాత ఇస్తే ఆ మేయర్ ముస్లింలకి వ్యతిరేకంగాను కార్పొరేటర్లు గోవా నుంచి తీసుకుని వెళ్ళిపోయిన చరిత్రపూర్ణ రాజకీయ జీవితం ఇది. ఇంకా ఏం మాట్లాడాలన్నా చెప్పు. మైనారిటీల కోసం నిలబడే వ్యక్తి ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిఖరంగా మనసు పూర్తిగా చెప్తున్నా. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్కి ఇచ్చింది నిలబడి అతనికి మేయర్ కాకూడదండి. నువ్వు కార్పొరేటర్లను తీసుకుని జంప్ అయిపోతా ఉంటే నిలబడి ఆ వ్యక్తి మేయర్ కావాలి అంటే ఈరోజు అజీజ్ భాయ్ మీ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే లేడు. విపిఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పాడు. ఏమని ఏమని చెప్పారు? ఇది నేను క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఏమని చెప్పాడు? నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వి అనిల్ కుమార్ యాదవ్ గారిని సపోర్ట్ చేయకపోతే నాకు రాజ్యసభ వచ్చేది కాదు అని. ఇది నగ్న సత్యం. ఇవన్నీ చేసి అది రికార్డింగ్తో పాటలు ఉన్నాయి. ఇవన్నీ నగ్న సత్యం. ఎవరైనా నా నువ్వు డూప్ మాటలు మాట్లాడితే నమ్ముతారా రూపభాయ్? నమ్ముతారా? నీకు నమ్ముకున్న వాళ్ళకి అసలు నువ్వు పట్టించుకోవట్లేదు. అది చూడు ఫస్ట్. అమలా బూతులు తిట్టుకుంటున్నారు వాళ్ళే.
నిన్ను నమ్ముకొని పాపం వచ్చారు కదా మా సాయిబులు కొంతమంది మంచి వ్యక్తులోళ్ళు, వాళ్ళకు కూడా అనిల్ కుమార్ యాదవ్ భిక్ష వేసిన వ్యక్తులే, వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయావు. నీ పార్టీకి నువ్వు వ్యాపారాలు చేసుకుంటున్నావు, నీ పార్టీకి నువ్వు బ్రాండెడ్ చేసుకుంటున్నావు, బ్రాండెడ్లు అన్నీ వాడేస్తున్నావు. ఆ బ్రాండెడ్ పేర్లు కూడా స్పెల్లింగ్ రాని మనిషి నువ్వు. నువ్వు కూడా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఏందని చెప్పాలన్నా. సరే, ఇంకా నేను లోతుకు పోదలుచుకోలే. అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడు. ఆ సైనికుడు మీద బురద జల్తది అంటే మేము వచ్చి నీ మీద ఎంత చేయాలో ఎంత వేయాలో అనేది నీకు బాగా తెలుసు. ముస్లింల గురించి అదేవిధంగా ప్రతి బీసీ సోదరు ప్రతి కులాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదరిస్తారో దానికన్నా పది రెట్టుగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి మనకు దగ్గర తీసుకుని మాట్లాడతారు. గుర్తు పెట్టుకో రూపన్న, ఇదే లాస్ట్. ఇంకా మేము మాట్లాడదలుచుకోలే. చిన్న పిల్లోడు పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర, చిన్న వ్యాపారస్తుల దగ్గర, బిజినెస్ మ్యాన్ల వరకు నువ్వు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంకా లోనుకి లోతుకి పోదలుచుకుండా పోవట్లేదు నేను. అందుకని ఈడి వరకు ఆపేయి. నువ్వు అమ్మా అమ్మాజీ అమ్మా నల్లా இருக்கிற అమ్మ పోంగ చేసుకోండి, అంతేగాని దేవుడు దయవల్ల అదే చేసుకోండి, మీరు బాగుండండి. ఇంకా నేను లోతు పోదలుచుకోలే. అందుకని ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నానో నేను కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి విశ్వాసంగా ఉంటాను కాబట్టి, ఎందుకంటే నాకు కూడా ఇబ్బంది వస్తే నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా పది రెట్లు ఎక్కువగానే మాట్లాడతామని చెప్పుకుంటూ, ఇంకా మా మైనారిటీ సోదరుల మీద కేసులు పెట్టిస్తున్నాడబ్బా, రేపు మా మీద కూడా పెడతారు, ఇబ్బందిలే, పడతాం, భరిస్తాం, పోరాడతాం, నీ మీద దండయాత్ర కూడా తీస్తాం అని చెప్పుకుంటూ నమస్కారం.